హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. విజయవాడ అంటే ఇప్పుడు ఏకదమన విజయవాడ అంటే బాగా గుర్తొచ్చేది ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా వరదలు అనేసి. విజయవాడను వరదలతో ముంచెత్తిందని అందరికీ తెలిసిన విషయం. కానీ ఇప్పుడు దానివల్ల ఒక 50%, 60% బాగా కోలుకుండేసింది. జగన్మోహన్ రెడ్డి సార్ వంతు జగన్మోహన్ రెడ్డి సార్ హెల్ప్ చేస్తూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు సార్ వంతు చంద్రబాబు నాయుడు సార్ కూడా మినిస్టర్స్ అంట, పొలిటికల్ లీడర్స్ కానీ, కార్యకర్తలు కానీ, ఇంకా ఎవరైనా ఉంటారు కదా మొత్తం అంతా వాళ్ళందరూ కూడా ప్రతి ఇంటికి పోయేసి మెడిసిన్స్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ, భోజనాలు కానీ, ముస్లిం ముతక వాళ్ళకు ఇంకా కొంచెం ఎక్కువ మెడిసిన్స్ ఇవ్వడం కానీ ప్రతి ఒక్కటి బాగా అంటే బాగా చేస్తూ ఉంటాడు ఇప్పుడు. జగన్మోహన్ రెడ్డి సార్కి ప్రతిపక్ష హోదా లేకపోయినా జస్ట్ ఒక ఎమ్మెల్యే పరంగా అయినా కూడా ఆ సార్ వంతు చేయవలసింది ఆ సార్ వంతు ఖచ్చితంగా ఆయన హెల్ప్ చేస్తూ ఉంటాడు. అధికార పార్టీ చంద్రబాబు నాయుడు సార్ కూడా ఆ సార్ వంతు ఎంత చేయాలో కూడా వాళ్ళు అంత చేస్తారు. లోకేష్ సార్ కానీ పవన్ సార్ అందరూ చేస్తూ ఉంటారు, బాగా చేస్తూ ఉంటారు. అందరూ ఇలా చేయాలి. ఒకటి ఏంటంటే నేను చెప్పేది, ఒకరిని ఎప్పుడు చెడ్డ చేయకూడదు. ఒకరిని ఎప్పుడు చెడ్డగా చేసి మాట్లాడినామంటేనా నేను చెప్పే మాటలు ఏరే వాళ్ళు ఉంటే అవును వాళ్ళు ఆ విధంగా చేసి ఉండొచ్చేమో అని అనుకోకూడదు. ముగ్గురు ఇద్దరు నాయకులు కూడా బాగా చేస్తూ ఉంటారు. ఎవరు చేసినా కూడా ప్రజల గురించే చేస్తారు, అది కూడా గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు నాయుడు సార్ చేసినా, జగన్మోహన్ రెడ్డి సార్ చేసినా కూడా, ఎవరు చేసినా కూడా ప్రజల గురించే చేస్తారు, ప్రజల కోసమే పనిచేస్తారు. మనం గెలిపించుకున్నా గెలిపించుకోలేకపోయినా కూడా ప్రజల కోసమే పనిచేస్తారు. నేను చెప్పేది ఒక్కటే ఒక మాట ఏంటంటేనా, రాజకీయం అనేది గాల్లో దీపం లాంటిది. గాలి వచ్చిందా దీపం మారిపోతుంది, గాలి రాకపోయిందా దీపం వెలుగుతూ ఉంటుంది. ఆ దీపం వెలిగేది కూడా ఎక్కువ రోజులు 5 సంవత్సరాలే ఉంటుంది అనమాట. ఓకేనా? 5 సంవత్సరాల లోపల ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళు పక్కా, అంటే పార్టీ మారడం పక్కా గ్యారంటీ. ఏ పార్టీ కంటిన్యూగా రన్ కాదు. ఇప్పుడు ఒక పార్టీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీడీపీ గెలిచింది అనుకుందాం, నెక్స్ట్ ఇయర్ టీడీపీ వస్తుందో రాదో డౌట్, ఖచ్చితంగా ఇది ఎవరైనా చెప్పగలుగుతాం, పక్కా రాదు, పక్కా రావచ్చు, చెప్పలేము అది. కాబట్టి ఎవరు చేసినా కూడా మనము ప్రజలము, మనమంతా కూడా ఇప్పుడు మా ఊర్లోనే నేనున్నా అనుకున్నాను, మా ఊర్లో అన్ని పార్టీలు ఉంటాయి. అన్ని పార్టీలు ఉన్నప్పుడు ఇప్పుడు అధికార పార్టీ ఉంది కదా అనేసి నువ్వు అధికార పార్టీ అంటే నేను తెలుగుదేశం పార్టీ ఉండే మనుషులు కానీ, వైఎస్ఆర్సీపీ ఉండే మనుషులు కానీ అందరూ ఉంటారు కదా. నువ్వు వైఎస్ఆర్సీపీ, ఈరోజు మా టీడీపీ అధికారంలోకి వచ్చింది, నువ్వు ఇట్లా పోవద్దు, నువ్వు ఈడ నువ్వు నీకేం పథకాలు రావు అని అనకూడదు. ప్రజలు మనమంతా ఒకటే, మన ఊరు అందరూ ఒకటే.
కాబట్టి ఇప్పుడు టీడీపీ అధికారంలో వచ్చింది కదా, వాళ్ళ వల్ల ఎంత సహాయం అయితే చేయగలుగుతావు ఊరికి అంత మేలు చేయాలి. ఇప్పుడు పోనీ డ్రైనేజ్ పరంగా కానీ, వాటర్ పరంగా కానీ, ఇంకేమన్నా రైతులకు సంథింగ్ పనిముట్లు అట్లా ఇప్పించేటివి కానీ ఏమైనా తేవగలిగిందంటే మన ఊరికి తెచ్చి మన ఊర్లో మన ఊరు ప్రజలకు మనం మేలు చేసుకోవాలి. ఇప్పుడు టీడీపీ ఉంది, నెక్స్ట్ రేపటి ఇంకో ప్రభుత్వం వచ్చిందనుకో, వాళ్ళ నాయకులు ఉంటారు కదా, వాళ్ళ వాడు ఏం సాయం కూడా వాళ్ళు చేసుకోవాలి. ఈ విధంగా మనం మనం సర్దుకుంటా పోయినామంటేనా గొడవలు రావు, కొట్లాటలు రావు, భావద్వేషాలు పెరగవు, ఒకరి మీద ఈర్ష్య ఆర్ష్య అని ఉంటాయి చూడు, అవి స్వార్థమైన పెరగవు. అందరూ కలిసిమెలిసి ఉండాలా, కలిసిమెలిసి పని చేసుకోవాలా, హ్యాపీగా జీవనం కావాలి. ఈ భూమండలం అనే నాటక రంగం మీద మనం నటించే నాటకంలో కొద్ది రోజుల సమయాన్ని హ్యాపీగా సంతోషంగా గడిపేయాలి. కోగొట్టిన బాధలు సుఖాలు కానీ కష్టాలు కానీ బాధలు కానీ ఏమైనా సరే మనుషులకే వస్తాయి, చెట్లకు రావు. ఓకేనా? అన్నీ చూసుకొని బాగా మంచిగా మూవ్ కావాలి. అందరూ సమానమే, అందరం మనమే. ఎవరో వాళ్ళ గురించి మనం కొట్లాడుకోవడము, వాళ్ళ గురించి మనం తిట్టుకోవడము అన్నీ చేసుకోకూడదు. అందరూ హ్యాపీగా ఉండాలంటే హ్యాపీగా ఉండాలి. ఓకేనా? ఒకరి గురించి పట్టించుకోకుండా ఉంటే హ్యాపీగా ఉంటాం. Okay, happy.